హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ దిన్న మీద కూర్చొని ఉన్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, ఉదయాన్నే వచ్చేసాను నేను. వచ్చి ఇదంతా చూడండి ఎంత బాగుందో, వచ్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఈ రాళ్ళన్నీ నాకు దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇవి కాదు ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది ఇది. ఇప్పుడే ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, శివాలయానికి అభిషేకం చేసేప్పుడు వచ్చి ఉంటాయని, అవి ఇంకా నిర్ధారణ చేసుకున్నాను. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అందుకే ఈరోజు ఉదయాన్నే వచ్చినాను, తొమ్మిది అయిపోయింది ఫ్రెండ్స్. అందుకే ఇంకా వీడియో తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాను నేను. చూడండి రాళ్ళన్నీ, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నాకైతే చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మీ అందరికీ నచ్చాలి కదా, అందుకే నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి అన్నీ మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలామంది ఎతుకుతున్నారంటే కూడా నాకు కనపడలేదు ఎవరు. ఇంకా ఇంకొంచెం ఎండబోయి ఎక్కువ వస్తారో ఏమో తెలీదు. ఇది చూడండి, నేను ఉదయాన్నే వచ్చేసాను. ఇది చూడండి ఫ్రెండ్స్, వజ్రమా కాదా మీరే చెప్పండి. చూడండి ఎంత బాగుందో. తీక్షణంగా ఆలస్యంగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టం ఇంత ఎండలో వచ్చి వీడియో చేస్తున్నాను. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ సపోర్ట్ ఇస్తారనే కదా ఇంత కష్టపడుతున్నాను నేను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే బెల్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ప్రెస్ చేసి ఆల్ అని నొక్కితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పాను కదా, ఇక నుంచి మంచి మంచి వీడియోలు వస్తాయి మా ఛానల్లో అని. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నొప్పి పడుతుంది ఫ్రెండ్స్. ఒక పక్క కూర్చోవాలంటే ఎండ పడుతుంది, ఇంకా నాకు దాహం వేస్తుంది. తొమ్మిది అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నేను సద్ టిఫిన్ కూడా చేయకుండా వచ్చేసాను ఇంట్లో నుంచి ఉదయాన్నే లేచి. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, మీకే చూపిస్తున్నాను రాళ్ళు. నేనే ఇక్కడే ఏరి ఎక్కడైతే అక్కడ వీడియో చేసుకుంటూ వెళ్ళిపోవడం ఫ్రెండ్స్ నా పని. అంతేగాని ఇంకా ఇంటికి ఎప్పుడో టైం అయిపోతుంది అనుకున్నప్పుడు పోతాను, అక్కడ చేస్తాను ఫ్రెండ్స్. అంతేగాని చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నొప్పి పుట్టేస్తుంది ఫ్రెండ్స్, ఏం చేయను, వంగి వంగి ఏరి ఏరి అయిపోయింది నా పని. చూడండి ఏట్లో ఎక్కడైనా ఫ్రెండ్స్ మంచి రాళ్ళే దొరుకుతాయి. బాగా చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అతి త్వరలో ఇంకొక ఏరు మీకు చూపించడానికి పోతున్నాను. పోతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత పోతాం ఫ్రెండ్స్ మేము. ఆ ఏట్లో కూడా మంచి మంచి రాళ్ళు, మంచి అడవిలో ఉంది ఆ ఏరు అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఈ ఏట్లోనే దొరికాయి ఫ్రెండ్స్, ఎక్కడే కాదు. ఇక్కడ ఈ దిన్నెల మీదే నేను తిరుగుతుంటాను. చూడండి ఈ దిన్నెల మీదే తిరుగుతుంటాను కాబట్టి ఇక్కడే దొరికాయి నాకు ఇవన్నీ అయితే. ఉదయం వచ్చాను కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా తిరిగాను. చూడండి ఇంకా వీడియో తీసుకొని ఇంటికి పోదాంలే అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలాంటి సన్న సన్నవి అయితే ఉండవు ఫ్రెండ్స్ ఇక్కడ. నేను చెప్తున్నాను కదా, ఎప్పటి నుంచి చెప్తున్నాను, సన్న సన్నవి మరిగిన్ని అయితే మరిగిన్ని దొరుకుతున్నాయి కాబట్టి. కానీ ఇలాంటి రాళ్ళు వచ్చేసి ఈరోజే దొరికాయి ఈ దిన్నె మీద. చాలా దూరం వచ్చేసాను నేను ఏట్లో నుంచి, చాలా దూరం వచ్చేసాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఈ రాయి నాకైతే ఆశ్చర్యం కలిగిస్తుంది ఫ్రెండ్స్. ఇంత పెద్ద రాయి చూడండి ఎంత డిజైన్ ఉందో, పగిలిపోయి గీతలుగా చూడండి, మీకే చూపిస్తున్నాను చూడండి, గీతలు గీతలుగా చూడండి.
ఎంత బాగుందో చూపిస్తున్నాను మీకే. చూడండి ఫ్రెండ్స్, గీతలు గీతలుగా ఎంత బాగుందో చూడండి. లాస్ట్ దాకైనా కానీ చూడండి కనపడుతున్నాయి కదా గీతలు. ఇదో చూడండి ఫ్రెండ్స్, చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు మంచి శుభవార్త చెప్పేదాకా నేను ఊరుకోనని. నేను సాధించి మరీ మీకు శుభవార్త చెప్పి ఇంకా సాధించుకోమని సాధించేసుకుంటాను అంతే. నా డబ్బుతో కూడా కాదు, మీకు చెప్పాను, మాట ఇచ్చాను కాబట్టి మీకు నేను చూపించాలి. చూడండి ఫ్రెండ్స్, ఏట్లో ఉన్న అంత రాళ్ళు రకరకాల రాళ్ళు అయితే ఉండయి. అన్ని రాళ్ళు ఇంకెక్కడా లేవు ఫ్రెండ్స్. చూశారు కదా, చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఎలాంటి రాళ్ళు మీరే చెప్పండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూసి కొంచెం ఒపీనియన్ చెప్పండి ఫ్రెండ్స్ మీరందరూ, నాకు చాలా బాగుంటుంది. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఏం రాయో చూడండి ఎంత బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఏట్లో దొరికాయి ఫ్రెండ్స్, కానీ రకరకాల రాళ్ళు అయితే ఉన్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత మెరిసిపోతుందో, ఏం రాయో తెలియదు కానీ మెరుపు మాత్రం ఆదరు ఉంది. ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి రాయి చూడండి ఎంత పక్కా కలర్తో బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి మెరిసిపోతూ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ ఎంత బాగుండే చూడండి ఫ్రెండ్స్. ఈ రోజుకైతే నాకు ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. వీటిలో ఒక్కటైనా ఇదేముంటుందో అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఈ రాళ్ళన్నీ ఇంకా ఇంటికి తీసుకొని పోయి చూసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఎండకి ఉండలేను నేను. తొమ్మిది అయిపోయింది టైము. ఒక్కదాన్ని వచ్చి ఎట్లో తిరుక్కుంటూ ఉన్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకే నేను పెట్టి చూపిస్తున్నాను. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి friends. Like share subscribe friends. Like share subscribe.